ఈరోజు ఆర్మూర్ ప్రాంతంలో వీడీసీ పెత్తనాలు బాగా జరుగుతున్నాయి. దళితుల మీద దాడులు, భూ కబ్జాలు చేస్తూ దళితులను అణచివేయాలని కుట్ర చేస్తూ ఉన్నారు. అలాగే ఈ మోడీ ప్రభుత్వం మా రిజర్వేషన్లు తీసేయడానికి, మమ్మల్ని అణిచివేయడానికి చాలా ప్రయత్నిస్తుంది. ఖబర్దార్ మోడీ, నీకు ఎటువంటి హక్కు లేదు మా దళిత రిజర్వేషన్లు చేంజ్ చేయడానికి, ఖబర్దార్ని హెచ్చరిస్తున్నాం. అలాగే ఈ నెల ఇరవై ఆరు మే ఇరవై ఆరు ఇరవై ఆరు తారీఖు ద దళిత హక్కుల పోరాట సమితి ఆర్మూరు డివిజన్ నిజామాబాద్ జిల్లా కా జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కావున దళిత మేధావులు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని మనవి చేస్తాము.
వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మారుస్తామని, అట్లనే రిజర్వేషన్ తీసేస్తామని అనేక కుట్రలు చేస్తూ ఈ దేశం లోపల ఎస్సీ, ఎస్టీ, బీసీలని పూర్తిగా వాళ్ళకు విద్యా హక్కులు లేకుండా, రిజర్వేషన్స్ లేకుండా వాళ్ళని కటిక పేదరికానికి నెట్టడానికి తీవ్రమైన కృషి చేస్తున్నది. ఇది బీజేపీ వచ్చిన తర్వాత దళితుల మీద, మిగతా వెనుకబడిన కులాల మీద అనేకమైన దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే ఈ పబ్లిక్ని ఈ పబ్లిక్ని పేదరికంలోనే ఉంచాలని, అట్లనే చదువు లేకుండా ఉంచాలని కుట్రలు పన్నుతున్నారు. అనాగరికమైన పద్ధతులను అలవాటు చేస్తున్నారు, మూఢనమ్మకాలను పెంపొందిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహించింది. దాంతోపాటు మేము దళితులందరినీ చైతన్యవంతం చేసుకొని ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోవటానికి ఈ ఆర్మూర్ పట్టణం లోపల మే ఇరవై ఆరు నాడు దళిత హక్కుల పోరాట సమితి యొక్క జనరల్ బాడీ సమావేశం నిర్వహిస్తున్నాం. దీనికి మేధావులు, దళిత కార్యకర్తలు, దళిత నాయకులు అందరూ తమ వంతు బాధ్యతగా నెరవేర్చాలని ఆర్థిక ఆర్థిక సహాయం అందించి ఈ సమావేశం విజయవంతం చేయడానికి మీరంతా విజయవంతం చేయడానికి తమ వంతు పాత్ర నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.